హాయ్ ఫ్రెండ్స్, మన పాషా టైలర్ యూట్యూబ్ ఛానల్కి ఏంది అంటే లొకేషన్ అనేది మన బిల్డింగ్కి ఇప్పుడు మనం కోదాడ నుంచి వచ్చిన తర్వాత కొత్త బస్ స్టాండ్ దాటిన తర్వాత మనకేంటి అంటే ఓల్డ్ బస్ స్టాండింగ్ అని ఉంటుంది. అంటే ఇలా పాతగా ఉంటుంది. ఇవి పక్కన ఇవన్నీ షాపులు ఉంటాయన్నమాట. బస్ డైరెక్ట్గా ఓల్డ్ బస్ స్టాండ్ హుజూర్నగర్ అనగానే ఇక్కడ దించుతారు. పాత బస్ స్టాండ్ అని పేరు అనమాట. ఇక్కడ మీరు బస్ దిగుతారనమాట. ఇక్కడ దిగిన తర్వాత మీరు చక్కగా ఇంకో బస్ బయటికి వెళ్ళే దారి ఉంటుంది. ఇలా ఇలా చక్కగా రాగానే వెంటనే మీరు ఏం చేయాలి అంటే ఇక లెఫ్ట్కి తిరగాలి. తిరగగానే కొంచెం దూరం రాగానే మీకు ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంటుంది, రాఘవేంద్ర సూపర్ మార్కెట్ లెఫ్ట్లోనే ఉంటుంది. ఈ లెఫ్ట్ దారి ప్రకారమే మనం రావాలన్నమాట. ఇలా ఈ షాపులన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న హాస్పిటల్ అనేది మనకి కనపడుతుంది చూడండి. ఇప్పుడు వచ్చే బిల్డింగ్ ఇది ఇందిరా పిల్లల హాస్పిటల్ అని ఉంటుంది. ఈ హాస్పిటల్ దాటగానే నెక్స్ట్ బిల్డింగ్ మనదే కనబడుతుంది చూడండి. ఇటు రైట్ సైడ్లో శాంతి స్తూపం ఉంటుంది. అడ్రస్ శాంతి స్తూపం అంటే ఎవరైనా చెప్తారు. ఇది వచ్చేసి ఇది మన బిల్డింగ్ అనమాట. కరెక్ట్ లొకేషన్ ఇదే. బొమ్మన షాప్ అని ఉంటుంది కింద చూడండి. ఈ బొమ్మన షాప్ కింద ఇప్పుడు నేను మీకు కనబడుతున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను చూడండి. దాని పక్కనే మనకి మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కుకుంటూ మనం కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఒక బ్యాంక్ బ్యాంక్ కనబడుతుంది అనమాట లోన వైపుకి. ఇలా రైట్ సైడ్లో చిన్నగా మనం వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లోకి మనకు ఒక బ్యాంక్ ఉంటుంది. ఇది ఏబిజీబీ బ్యాంక్. ఇక తర్వాతకి ఇక్కడ నుంచి మనం first floor, second floor, third floor మనది ఇలా ఎక్కుతూ పోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక ఒక ఫ్లోర్ దాటిన తర్వాత ఇంకొక ఫ్లోర్ ఇంకొక ఫ్లోర్లో ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అక్కడ పిల్లలంతా లేడీస్, జెంట్స్, యూత్ ఉంటారనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇది ఇన్స్టిట్యూట్ అనమాట. ఈ ఇన్స్టిట్యూట్ దాటుకొని మనం ఇక ఇంకొక ఇంకొక ఫ్లోర్కి వెళ్ళాలి, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. ఓకేనా, ఇదే మనది. ఇక్కడ నుంచి మన మన హాస్టల్ క్లాస్ రూమ్ స్టార్ట్ అవుతాయి. ఇది వార్డెన్ మేడం రూమ్ అనమాట. వాచ్మెన్, వార్డెన్ మేడం రూమ్ దీంట్లోనే ఉంటారు. ఇగో తనే మీరు వార్డెన్ మేడం హాయ్ చెప్తున్నారు చూడండి. తనే మీకు వండి పెట్టి ఇక్కడ మీకు ఉంటుందన్నమాట. తర్వాతకి ఇలా మన క్లాస్ రూమ్లోకి వద్దాం. ఇదే మన క్లాస్ రూమ్ చూడండి ఎంత చక్కగా ఉందో చూశారు కదా. మీరందరూ కోరుకున్నట్టుగానే చాలా చక్కగా అరేంజ్ చేశామండి. మీరు యూస్ఫుల్గా చాలా చక్కగా దీంట్లో ఎంజాయ్ చేసుకుంటూ పని నేర్చుకోవచ్చు. ఇదే మన షాప్ రండి. దీంట్లో మనం చాలా మంచిగా పని అనేది నేను మీకు నేర్పిస్తానండి, ప్రాణం పెట్టి నేర్పిస్తాను. ఇదే మన ఇన్స్టిట్యూట్. చక్కగా దీంట్లో నేను ఇక్కడ క్లాసులు చెప్తాను, కటింగ్ క్లాసులు, ఐరన్ బాక్స్ వేసుకున్నాను. మీకు ఎదురుగా టీవీ కూడా ఉంది. తర్వాత దీని పక్కనే మనకి హాస్టల్ అనేది ఉంది. రండి, ఈ హాస్టల్ చూడండి ఎంత చల్లటిగాలో మనకు ఆ వెదర్ చాలా బాగుంటుంది. మూడు ఫ్యాన్స్ ఇచ్చాము, కింద పరుపులు వేసాము, మీకు బ్లాంకెట్ కూడా వేసి దిండ్లు కూడా పెడతాము. ఆ కిటికీలలోంచి చల్లటి గాలి వస్తుంది అనమాట. వాటికి కూడా మీకు జాలి అనేది ఉంది, దోమలు కూడా రావు. తర్వాతకు వచ్చేసి ప్రార్థనా కార్యక్రమం పూర్తి చేసామన్నమాట. మా గురువు గారు మంచిగా ప్రార్థన చేసాం మేమిద్దరం కూడా. తర్వాతకు వచ్చేసి
Hi friends, welcome to Pasha Tailors. మనం అయితే కొత్తగా అయితే కోచింగ్ క్లాస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అండి. మీ అందరికీ నేను ఒక నెల నుంచి చెప్తున్నా. ఆల్రెడీ ఒక బ్యాచ్ అయితే అయిపోయిందండి, మనది కోదాడలో జరిగింది ఫస్ట్ బ్యాచ్. కాకపోతే మాకు ఇబ్బంది అయ్యి అక్కడ కోట రావడం ఇబ్బంది అయ్యి ఈసారి బ్యాచ్ అయితే హుజూర్నగర్లో పెడుతున్నాం. ఆ అనుభవంతో అయితే ఈసారి అయితే చాలా ఇంకా మంచిగా నేర్పగలుగుతున్నాం. మాతో పాటు ఇంకా ఫ్యాకల్టీ కూడా ఉన్నారు, మంచి మంచి డిజైనర్స్, మంచి కటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మా బ్యాచ్ మొత్తం మా టీం ఒక నలుగురు ఐదుగురు దాకా ఉన్నారు. అందరూ మంచిగా నేర్పిస్తాం. మా మా దాంట్లో ఉన్న బయట నుంచి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. రాజమండ్రి, ఏలూరు చుట్టుపక్కల నుంచి చాలా డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. మా పక్కనే ఉంది హాస్టల్ కూడా ఉంది, హాస్టల్ కూడా చూపిస్తాం. అయితే ఈ కోర్స్ వచ్చేసి మొత్తం సిక్స్టీ డేస్ అండి. అంటే ఒక ఫైవ్ డేస్ హాలిడేస్ అయ్యి ఉన్నా కానీ ఒక ఫిఫ్టీ డేస్ అయితే కంప్లీట్ చేసేస్తాం. దీంట్లో ఏంటంటే ఆల్రెడీ కొద్దిగా కుట్టడం వచ్చిన వాళ్ళకైతే ఇంకా బాగుంటుందండి ఈ కోర్సు. బేసిక్స్ కూడా ఉంది. ఫస్ట్ ఫైవ్ డేస్ అయితే బేసిక్స్ నేర్పిస్తాం అనమాట. అంటే మనం ఈ టూల్స్ గురించి వీటి గురించి పరిచయం చేసుకుంటా ఎలా కట్ చేయాలి ఏంటి అనేది మొత్తం టూల్స్ గురించి నేర్పిస్తాం. తర్వాత అయితే బేసిక్ అయితే స్టార్ట్ చేస్తాం. దీంట్లో వచ్చేసి మొత్తం ఒక ఫైవ్ ఫైవ్ టైప్స్ అయితే బ్లౌజులు నేర్పిస్తాం. అంటే మీకు తెలుసు కదా, ఎప్పుడు చెప్తుంటాం కదా, బోటిక్, ప్రిన్సెస్, నార్మల్ అలాంటివి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫైవ్ ఫైవ్ మోడల్స్ వచ్చేసి డ్రెస్సులు ఉంటాయి కదా, డ్రెస్సులలో నేర్పిస్తాం. లాంగ్ ఫ్రాక్, హాఫ్ శారీ, అన్ని రకాల కట్ వర్క్, మంచి మంచి డిజైన్స్ అయితే నేర్పిస్తాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ రావచ్చు. ఇక్కడ స్టిచ్చింగ్ ఇంకా ఏమన్నా మన కటింగ్స్ గురించి విషయాల గురించి ఏమన్నా ఉంటే మనోడు పాషా గారు పరిచయం చేస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా చాలా చాలా గుడ్ న్యూస్ అండి. మనం క్లాసులు పెట్టడం అంటే మీ అందరి సహకారంతో, అందరూ అందరి ఆధారంతోనే మనం యూట్యూబ్ ఎలా అయితే స్టార్ట్ చేసి ఎలా అయితే సక్సెస్ అయ్యామో ఇప్పుడు క్లాసులు కూడా అలాగే సక్సెస్ అయ్యాము. అలాగే నిన్న మొన్న మేము నల్గొండలో కూడా వన్ డే వర్క్ డేస్ అని చెప్పి వర్క్ డే అని చెప్పేసి మేము వెళ్ళాము. చాలా మంది అక్కడ కూడా చాలా డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయి. ఇప్పుడు మేమేంటంటే వన్ డే త్రీ డే కన్నా కూడా ఇక్కడ మా దగ్గర మా దగ్గర ఉంచుకొని మంచిగా ఒక ఫార్టీ డేస్ కానీ సిక్స్టీ డేస్ కానీ మంచిగా నేర్పించాలనే ఒక ఉద్దేశంతోనే ఇంత రిస్క్ తీసుకుంటున్నాము. ఒక హాస్టల్, ఒక స్కూల్ అంటే అది ఎంత రిస్క్ ఉంటుందో మీకు తెలుసు, దీంట్లో ఎంత కష్టం ఉంటుందో, దీని వెనక ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఖర్చు ఉంటుందో కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా మినహాయించి నేను నేర్పుతున్నాను అంటే మీరు ఇప్పుడు కట్టే కొన్ని డబ్బులకి మీరు ఆ ఇప్పటికిప్పుడు మనకి అయిపోతాయేమో, కానీ మీరు నేర్చుకునే పని జీవితాంతం ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఇంత దూరం వచ్చినందుకు మీకు ఒక్క నిమిషం ఒక్క క్షణం కూడా మేము టైం వేస్ట్ చేయకుండా కటింగ్, స్టిచ్చింగ్ మొత్తం కూడా కంటిన్యూగా నేర్పించి మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాము. ఇక్కడికి ఇప్పుడైతే ఒక ఫైవ్ నుంచి టెన్ మెంబర్స్ కి అయితే హాస్టల్లో జాయిన్ అయ్యారండి. ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఆన్లైన్ లో జాయిన్ అయ్యారు. అందరికి కూడా చాలా చక్కగా ఈజీగా నేర్పిస్తాము. మా నేర్పు మా నేర్పడం ఎలా ఉంటుందంటే కటింగ్ నీట్నెస్ కొంతమంది దగ్గర ఉంటే ఫిట్టింగ్ నీట్నెస్ కొంతమంది దగ్గర ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏలో చెప్తే మేమేం చేస్తామంటే, ఇప్పుడు నా పని ఉంది, నేను ఒక పది మంది మాస్టర్లకు కూడా కలిపి చెప్పేంత పని నా దగ్గర ఉందన్నమాట. ఒక twenty twenty five years experience లో మీ పని అనేది చాలా చక్కగా ఈజీగా షార్ట్ కట్ లో నేర్పిస్తాను. దీనికి చదువుకి ఎలాంటి సంబంధం లేదండి. చదువు వస్తేనే వస్తుంది అనుకోవడం అది తప్పు అనమాట. చదువు అవసరం లేదు. ఒక అందాజ ప్రకారం కూడా మీకు నేను నేర్పించి మంచిగా పెద్ద మిషన్ల మీద ట్రైనింగ్ ఇచ్చి చక్కగా మీ ఊర్లోకి వెళ్ళి మీరు బోటిక్ షాప్ నడిపే స్కిల్స్ ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మీరు చక్కగా కటింగ్ ఈజీగా చేసే మెథడ్ లో ఆ స్టిచ్చింగ్ కూడా చాలా చక్కగా చేయడం, మీరు ఒక పది మందికి ఆదర్శంగా నిలబడడం, మీరు ధైర్యంగా ఉండడం, ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తే మనం ఫ్యాషన్ ఫ్యాషన్ డిజైనర్లు కూడా పిలిపించి మంచిగా ఇంకా మనకన్నా ఇంకా మంచిగా సీనియర్స్ మంచిగా నేర్పించే వాళ్ళని కూడా నేను పిలిపించి పెడతానండి. మీ అందరి సపోర్ట్ ఉండాలి. బేసిక్ క్లాసులు పెడతాను, డిజైన్ క్లాసులు పెడతాను, బోటిక్ క్లాసులు పెడతాను, డిజైనింగ్ డిజైన్ సంబంధించిన అన్ని క్లాసులు కూడా పెడతాను. అందరి సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు ఈ సిక్స్టీ డేస్ లోనే మన క్లాసులు ఏంటి ఏంటి అనేది మీకు కూడా టచ్ లో నేను ఉంటూ ఉంటాను. ఇప్పుడు ఈ సిక్స్టీ డేస్ క్లాసులు మనం ఇంట్లో నేర్పించిన వాళ్ళందరికీ చక్కగా నేర్పించుకుంటూ మీకు ముందుకు తీసుకెళ్తాను. దీని తర్వాత ఇప్పుడు ఫస్ట్ గ్రూప్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ గ్రూప్ అవుతుంది. థర్డ్ గ్రూప్ లో కూడా జాయిన్ కావాలనుకున్న వాళ్ళు ఈజీగా జాయిన్ కావచ్చు. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే మన షాప్ ఎలా రావాలి, మీకు హాస్టల్లో ఏమేమి ఉంటుంది, మీకు ఫుడ్ ఎలా ఉంటుంది అనేది నేను గ్రూప్ లో అందరికీ చెప్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర కోచింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక త్రీ డేస్ మాత్రం మీకు డెమో క్లాస్ నేను యూట్యూబ్ లో కూడా పెడతాను. ఆ డెమో క్లాస్ చూసి కూడా జాయిన్ అయ్యే వాళ్ళు కానీ ఇక్కడ లిమిట్ మెంబర్స్ అనేది ఏం లేదండి. ఎంత మందికి వచ్చినా కూడా నేర్పించేంత శక్తి మా దగ్గర ఉంది. రావడం రిస్క్ తీసుకోవడం అనేది మీ ఇష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మా ఇంట్లో మా చెల్లెళ్ళకి మా ఇంట్లో మనుషుల్ని మేము ఎలా అయితే ట్రీట్ చేస్తామో అలాగే మిమ్మల్ని దగ్గరుండి మంచిగా ఆ మంచిగా మంచిగా మాట్లాడుకుంటూ మిమ్మల్ని మంచిగా పని మైండ్కి ఎక్కించి పంపిస్తామండి. చాలా జాగ్రత్తగా నేర్పిస్తాము. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. చక్కగా ధైర్యంగా రండి. ఈజీగా మా దగ్గర ఉండి ఈ ఫార్టీ డేస్ కానీ సిక్స్టీ డేస్ కానీ త్రీ మంత్స్ కానీ అన్ని ఏ ఏ కోర్స్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. చక్కగా మమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని ఆదరించిన వాళ్ళకి కూడా, అలాగే ఇప్పుడు మా క్లాసులకు కూడా అటెండ్ అయ్యి మమ్మల్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. నాకు హ్యాపీగా ఉంది. వచ్చే వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా వాళ్ళ వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, ఎలా నేర్చుకుంటున్నారు, వాళ్ళకి ఏం వచ్చింది అనేది నేను రోజు యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. రమ్మ రావాలి అనుకునే వాళ్ళు నేను అప్లోడ్ చేసే వీడియో మీద స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, కాల్ చేసి జాయిన్ చేయొచ్చు. ఆన్లైన్ క్లాస్ అయినా పర్వాలేదు, ఆఫ్లైన్ క్లాస్ అయినా పర్వాలేదు. ఫుడ్, బెడ్, పని నేర్పించడం అన్ని కూడా ప్రతి రిస్క్ కూడా నేను తీసుకుంటాను. మీరు రావడం, పని నేర్చుకోవడం, వెళ్ళడం, ఓకేనా? అందరు పర్మిషన్ తీసుకుని రండి. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా మేము నేర్చుకుంటాము, అన్నయ్య దగ్గరికి వెళ్తున్నామని చెప్పేసి రండి. ఈజీగా మీకు నేర్పించి పంపిస్తాం. ఓకేనండి. ఇంకా నమస్కారం అండి.